INQUILABTV prime time news కి స్వాగతం. ప్రతి ఒక్కరిలో మంచి పెరగాలి, ప్రతి ఒక్కరూ మంచిగా ఆలోచించాలని ఆ వరసిద్ధి వినాయకుడిని కోరానని కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు, పార్టీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు అన్నారు. వినాయక చవితి సందర్భంగా విజయనగరంలోని న్యూ పూర్ణ వద్ద ఉన్న గణేష్ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ సమాజం అంతా బాగుండాలని, తద్వారా దేశం బాగుంటుందన్నారు. మంచి పెరిగితే సమాజం, దేశం మరింత ముందుకు వెళ్తుందని, ఆ విధంగా జరగాలని వరసిద్ధి వినాయకుడిని వేడుకున్నానని అశోక్ గజపతిరాజు అన్నారు. ఈ దర్శన కార్యక్రమంలో పాకలపాటి మురళి, ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మాకు ఆ అవకాశం ఆయన కల్పించారు వచ్చి ఓ దర్శనం చేయడానికి. అదే చేస్తున్నాం, అంతకన్నా ఏం లేదు. ఈ ప్రార్థనా స్థలం ప్రారంభించినప్పటి నుంచి మనం ఇంచుమించుగా అన్ని సంవత్సరాలు వస్తూనే వచ్చాం. ఎక్కడైనా మిస్ అవుతే అయి ఉండవచ్చు ఒకటో రెండో. అయితే దైవభక్తి అందరిలో పెరగాలి, అహం తరగాలి. అహం తరిగినాడు మనకు మంచి జరుగుతుంది, మానవ జాతికి మంచి జరుగుతుంది. ఈ అహంలో పెంచుతా పోతుంటే దానివల్ల ఇబ్బందే పెరుగుతుంది తప్ప అంతకన్నా ఏం సాధించటం లేదు. అయితే వినాయకుడి రూపము ఆ సందేశం ఇస్తుంది అందరికీ, మంచి ఆలోచన పెంచాలని, అహంని తగ్గించాలని. మన స్వతంత్ర మూమెంట్కి కూడా వినాయకుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనుక మనము మూర్ఖత్వం పైన విజయం సాధించగలిగాము. అయితే ఆ అహము తగ్గితే మూర్ఖత్వం తగ్గిపోతుంది. అహం పెంచితే మూర్ఖత్వమే పెరుగుతుంది తప్ప అంతకన్నా ఏం లేదు. అందుకోసం ఆ వినాయకుడిని మా ప్రార్థన ఏంటంటే అందరినీ చల్లగా చూడాలని, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మనలో మంచి పెరిగే విధంగా మనకి ఆశీర్వదిస్తారని నేను ప్రార్థిస్తూ మీ ద్వారా మా నమస్కారాలు అందరికీ తెలియపరుస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.